నా పేరు గుర్రాల సతీష్, మా హనుమంతునిపేట గ్రామం, పెద్దపల్లి మండల్, పెద్దపల్లి జిల్లా. మేము ఇక్కడ కలష్ సీడ్స్ వారి ప్రగతి ప్రగతి టమాటా తోట చూడడానికి వచ్చినాం. ఇక్కడ తీగల మహేందర్ పెట్టడం జరిగింది. ఇది తోట తెగుళ్ళు రాలే, తొమ్మిది కాపులు తెంపినా కానీ మంచిగా ఉన్నది. కాయ సైజు పరిమాణం మంచిగా ఉన్నది, గట్టిగా ఉన్నది. తినడానికి కూడా రుచి మంచిగా ఉన్నది. కాయ సైజు ఇప్పటికి కూడా ఇదే సైజు ఉన్నది. మార్కెట్లో కూడా మంచి సేలింగ్ ఉన్నది కాయ. మన కర్రీ కూడా మంచిగా టేస్ట్, మంచిగా పుల్లదనం మంచిగా ఉండి మంచి సేలింగ్ అవుతుంది.
అంటే మీరు ఇతర మీ మిగతా రకాల టమాటా చేనికి ఈ కలష్ సీడ్స్ కంపెనీ ప్రగతి టమాటాకి డిఫరెన్స్ ఏంటి, తేడాలు ఏంటి?
వేరే తోటది ఇప్పుడు ఒక రెండు మూడు క్రాపులు తెంపే వరకు కాయ పరిమాణం చిన్నగా అవుతుంది.
ఉమ్.
ఇది అయిపోయే వరకు ఒకటే సైజు ఉంటుంది పెద్దగా.
ఉమ్, ఉమ్.
తోట ఎండిన వరకు ఒకటే సైజు మంచిగా ఉంటుంది.
అంటే కాయ స- కాయలు చాలా దగ్గర దగ్గర ఉన్నాయా?
కాయలు దగ్గర దగ్గర ఉన్నాయి, మంచిగా గుత్తులు గుత్తులు మంచిగా ఉన్నది కాయ.
ఉమ్. చూపించండి సార్.
ఇక చూడండి ఎన్ని ఉన్నాయో.
ఇది ఇప్పుడు మొత్తం తొమ్మిది కోతలు అయిపోయింది ఈ రోజుకి. ఇది పదో కోత మీద ఉంది.
పదో కోత.
ప్రజెంట్ చైన్ కండిషన్ ఎట్లుంది మీకు? ఎట్లా అంటే ఫీల్డ్ కండిషన్ ఎట్లుంది?
చేను ఇప్పటికి మళ్ళా పూత కాత మీద ఉన్నది, మంచిగా ఉన్నది.
ఉమ్.
తెగుళ్ళు కూడా లేవు,
ఉమ్.
తెగులను కూడా తట్టుకుంటుంది.
తెగులు తట్టుకుంటుంది.
తట్టుకుంటాను.
సో మీరు ఇచ్చే రైతు మీరు ఇచ్చే సలహా రైతు సోదరులకి?
మాతోటి ఇంకో పది మంది రైతులు కూడా అడుగుతారు, ఏం సీడ్ పెట్టిర్రు, మంచిగా ఉన్నది అది అని.
రైతులు
అందరికి చెప్తాను, పెట్టుకోవడానికి పెట్టుకోవడం అందరికి చెప్తాను.
సజెషన్ ఇచ్చుడు కూడా జరుగుతుంది.
వీడు పెద్ద రైతు
మన.
సతీష్, పెద్ద రైతు. నీకే నీకే అంత చిన్న చిన్న పెట్టుకుంటే కానీ ఇటు ఈయన ఇగో ఈయన వీళ్ళిద్దరే ఇక్కడ ఉన్నారు పెద్ద రైతు. కూరగాయల నేను పెడతా.